గత కొంతకాలంగా phone tapping case తెలంగాణలో దుమారం రేపుతున్న విషయం తెలిసిందే. గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతలు, పలువురు వ్యాపారులు ఫోన్లు ట్యాప్ చేశారనే ఆరోపణలతో పలువురు పోలీసు ఉన్నతాధికారులను అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారంపై అధికార ప్రతిపక్ష నేతల మధ్య ప్రస్తుతం మాటల యుద్ధం జోరుగా నడుస్తోంది. తమ ఫోన్లు సైతం ట్యాప్ చేశారంటూ పలువురు నేతలు మీడియా ముందుకు వస్తున్నారు. అప్పటి C M K C R special intelligence chief Prabhakar రావును అడ్డుపెట్టుకుని రహస్యంగా ఫోన్ సంభాషణలు విన్నారని ఆరోపిస్తున్నారు. ఈ కేసులో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఈ వ్యవహారం బయటకు రాకముందే దేశం విడిచి అమెరికా వెళ్లిన ఆయన తొలిసారిగా ఈ కేసుపై స్పందించారు. రెడ్ కార్నర్ నోటీసు జారీపై కోర్టులో అఫిడవిట్ ద్వారా వాదనలు వినిపించారు. తాను ఎలాంటి తప్పు చేయలేదని prabhakar rao వెల్లడించారు. తాను ఉన్నతాధికారుల పర్యవేక్షణలో పనిచేశానని చెప్పారు. మాజీ సీఎం కేసీఆర్ది తనది ఒకటే సామాజిక వర్గం అయినందునే తనను నిందిస్తున్నారన్నారు. నిజానికి తాను కూడా కేసీఆర్ బాధితుడినేనని చెప్పారు. కారణం లేకుండానే తాను నల్గొండ ఎస్పీగా కొనసాగుతున్న సమయంలో బదిలీ చేశారన్నారు. ప్రతిపక్ష నేతలకు సహకరిస్తున్నారని జిల్లా నేతలు చెప్పడంతో తనను బదిలీ చేశారన్నారు. ఆ తర్వాత చాలా రోజులు పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారని, ప్రమోషన్ విషయంలోనూ ఇబ్బందులకు గురి చేశారన్నారు. తనకు ఇంటెలిజెన్స్ లో ఎస్పీగా పనిచేసిన అనుభవం ఉండటంతోనే ఎస్ఐబి చీఫ్గా నియమించారని చెప్పారు. తనకు ఆరోగ్యం బాగాలేదని క్యాన్సర్ చికిత్స కోసం ఈ ఏడాది ఫిబ్రవరిలో అమెరికా వెళ్లినట్లు చెప్పారు. చికిత్స పూర్తి కాగానే హైదరాబాద్ వస్తానని, విచారణ అధికారులకు సహకరిస్తానని వెల్లడించారు. ఇక ఈయన హైదరాబాద్కు వచ్చి ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల పడ్డారని బయటపెడితే, ఈ కేసులో వారి హస్తముందని రుజువైతే లోక్సభ ఎన్నికల తర్వాత వారంతా చంచల్గూడ జైల్లో ఊసలు లెక్కపట్టాల్సిందేనని విశ్లేషణలు వినిపిస్తున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.